Hi friends, ఇప్పుడు మీరు చూడబోతుంది డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ అండి. North facing, G+1 municipal approval plan గలదు. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది ఈ హౌసు. 108 గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన హౌస్ అండి. న్యూ హౌసు. ఇంటి కొలతలు వచ్చి 27.5 ఎడల్పండి, లోతొచ్చి 36. North facing house, double bedroom house అండి. రెండు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. 100% వాస్తు కలిగిన ఈ యొక్క ఇండిపెండెంట్ హౌసు లొకేషన్ వచ్చి గుంటూరు పొన్నూరు రోడ్డు IPD కాలనీలో వస్తుందండి. ఇక హౌస్ లొకేషన్లో మొత్తం ఇండిపెండెంట్ హౌసులు కలవు. ఇళ్ల మధ్యలోనే వస్తుందండి ఈ యొక్క హౌసు. IPD colony main రోడ్డుకి దగ్గరలో వస్తుంది. క్లియర్ టైటిల్ అండి. G+1 municipal approval plan కలదు. మీకు bank loan available. Full finished, ready to move అండి. మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. ఈ యొక్క ఏరియాలో మున్సిపల్ వాటర్ 24 అవర్స్ వస్తాయండి. 108 గజాలు north facing independent house for sale అండి. గుంటూరు. రెండు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. మీరు ఈ యొక్క వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. అప్పుడు ఈ యొక్క ఇంటి గురించి, ఇంటీరియర్ గురించి మీకు పూర్తిగా అర్థమవుతుంది. మీరు ఇల్లు కట్టుకోవాలన్నా ఈ యొక్క మెజర్మెంట్స్తో ఇంటి ప్లాన్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇంటి కొలతలు వచ్చి 27.5 ఎడల్పండి, లోతొచ్చి 36. నార్త్ ఫేసింగ్ అండి.
మీకు ఈస్ట్ వైపు కూడా సందు ఇచ్చారు. అలానే సేఫ్టీ గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఈ యొక్క హౌస్ కాస్ట్ వచ్చి 72 లక్షలు చెబుతున్నారు. ఈ యొక్క హౌస్కి బ్యాంకు లోను సదుపాయం కలదండి. తక్షణమే గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది ఈ హౌసు. క్లియర్ టైటిల్, 100% వాస్తు కలిగిన ఈ యొక్క ఇండిపెండెంట్ హౌసు మన గుంటూరులో సంగడిగుంట IPD కాలనీలో వస్తుంది. పూర్తి ఇంటి గురించి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకునవచ్చును. 108 గజాలు north facing double bedroom independent house అండి. రేట్ వచ్చి 72 లక్షలు. ఈ యొక్క వీడియోని మీరు పూర్తిగా చివరి వరకు చూడండి. అప్పుడు ఈ యొక్క ఇంటి గురించి మీకు పూర్తిగా అర్థమవుతుందండి. ఇంటి గురించి పూర్తి వివరాలు స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చామండి. ఆ నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకునవచ్చును. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గుంటూరులో ఓపెన్ ప్లాట్లు కానీ, రాజధాని అమరావతి ప్రాంతంలో వ్యవసాయ భూములు కానీ, APCRDA approve layout open ప్లాట్లు కానీ, గుంటూరు ఇళ్ళ మధ్యలో ఇల్లు కట్టుకుంటానికి అనుకూలమైన స్థలాలు కానీ కావాల్సిన వాళ్ళు కమర్షియల్ ప్లాట్లు కానీ, రెసిడెన్షియల్ ప్లాట్లు కానీ, ఇన్వెస్ట్మెంట్ ఓపెన్ ప్లాట్లు కానీ మీకు కావాలంటే మీ యొక్క ప్రాపర్టీ ఉండా మమ్మల్ని సంప్రదించండి.